గారు పంతం పట్టారంటే అది జరిగి తీరాల్సిందే. పైగా ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నారు, పైగా సీఎం కుమారుడు, అలాగే మంత్రి, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి. అయితే ఆయన కన్ను గప్పాలనే చూశారు రవీంద్రారెడ్డి అనే వ్యక్తి. ఇంతకుముందు సోషల్ మీడియాలో టీడీపీకి వ్యతిరేకంగా, చంద్రబాబు గారికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన వ్యక్తి తాజాగా సిస్కో అనే కంపెనీ ద్వారా అందులో చేరి ఆ కంపెనీ తరపున ప్రతినిధిగా వచ్చి నారా లోకేష్ గారితోనే మీటింగ్లో కూర్చున్నాడు. ఆయనతో షేక్ హ్యాండ్ ఇచ్చారు, ఫోటోలు దిగారు. ఆయన గుర్తుపట్టలేదు. తర్వాత వాళ్ళ టీం గుర్తుపట్టి చెప్పారు, పలానా వ్యక్తి ఇలాగ సో అండ్ సో రవీంద్రారెడ్డి అంటే. ఇమీడియట్గా సిస్కో కంపెనీ ప్రతినిధులు ఫోన్ చేసి, అక్కడ యాజమాన్యాన్ని ఫోన్ చేసి ఆయన్ని మీ ప్రాజెక్ట్లోంచి తప్పిస్తేనే మేము ప్రాజెక్ట్ ఇస్తాం, రెండోసారి ఆయన రావడానికి వీల్లేదు అని ఎప్పుడైతే ఆదేశాలు జారీ చేశారో, ఆల్రెడీ దానికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేశాను మొన్న. ఇప్పుడు తాజాగా దాని మీద రియాక్షను ఇమీడియట్గా ఆ రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని సిస్కో నుంచి పక్కన పెట్టారు, తొలగించారని చెప్పాలి ఒక రకంగా. వైసీపీ హయాంలో.